గోరింటాకు అండ్ గాజుల వేడుకలు. ఈ వేడుకలు ఇంత గొప్పగా చేద్దామనే ఆలోచన ముందుగా వచ్చింది మాత్రం మహిళలకే. ఆ మహిళలలో ఒక భాగమైనటువంటి అమిరిశెట్టి శ్రీలత అండ్ మా వాడలో ఉన్న కొండి శారద గారు, వీళ్ళకు వచ్చిన ఆలోచన మేరకే 11వ వార్డులో నామమాత్రంగా చేయడం జరిగింది. ఆ నామమాత్రంగా చేసిన దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ 10వ వార్డులో కూడా మనం చేయగలుగుతాం, చాలా పెద్ద ఎత్తున చేద్దామని మేము ముగ్గురం చర్చించుకోవడం జరిగింది. అమిరిశెట్టి సతీష్ అండ్ మహేంద్ర అన్న ముగ్గురం కలిసి చర్చించుకొని ఇంత పెద్ద ఎత్తున గ్యాదర్ చేసి ఈ వేడుక నిర్వహించడం జరుగుతుంది. ఈ వేడుకలో భాగంగా అంటే యాక్చువల్గా అయితే ప్రకృతికి దగ్గరగా బతకమని చెప్తారు మన పెద్దలు. ఆ ప్రకృతిలో భాగమే ఈ మెహందీ గోరింటాకు. మన చేతిలో వేళ్ళున్న చేతి వేళ్లకు ఏవైతే నాడులు ఉంటాయో ఆ నాడుల ద్వారానే మన శరీరం పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఆషాఢ మాసంలో మహిళలు ఏ విధంగానైతే గోరింటాకు నిర్వహిస్తారో అది ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఎప్పుడు తీసుకున్నా కానీ తీసుకోవచ్చు. మా అమ్మాయి చెప్తుంది, ఆమెకు ఎప్పుడు కాళ్ళు తిమ్మిర్లు వచ్చినా చేతులు తిమ్మిర్లు వచ్చినా మైదాకు పెట్టుకుంటా అని అంటది. అంటే దేనికోసం? అమ్మకు తెలుసు కాబట్టి. ఆ అమ్మకు తెలుసు కాబట్టి ఈ చేతిలో ఉన్న నాడులు, కాళ్ళలో ఉన్న నాడులతోనే మన శరీరం రక్త ప్రసరణ జరుగుతుంది. కాబట్టి ఈ ఆనవాయితీ ముందు తరాలకు కూడా అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా అందరికీ అవగాహన కూడా వస్తుందనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఇకపోతే మన గవర్నమెంట్ తీసుకున్నట్టయినా కానీ, రేవంత్ అన్న కానీ, మన విద్యన్న కానీ మహిళలకు మొదటి ప్రాధాన్యత ఇస్తారు. మన గవర్నమెంట్ తీసుకున్నా, మన విద్యన్న తీసుకున్నా కానీ మహిళలకే మొదటి ప్రాధాన్యత ఇస్తారు. నేను ఈ స్టేజ్ మీద ఎక్కి ఇలా మాట్లాడడానికి నా మొదటి ప్రోగ్రాం కూడా మీలాంటి ఆడపడుచుల మీద, మీలాంటి మహిళలతోని చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. నా మొదటి ప్రోగ్రాం, జీవితంలో నా మొదటి ప్రోగ్రాం, నా మొదటి ప్రోగ్రాం కూడా ఆడపడుచులతో చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.
గాజుల ప్రోగ్రాం నిర్వహించినటువంటి మన కటికనపల్లి రవణ గారికి, స్వరూపక్క గారికి హృదయను. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈరోజు ఇంత గొప్ప ప్రోగ్రాం నిర్వహించడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంత ఉదయం పూట స్త్రీలందరూ ఇంత గుంపులుగా వచ్చినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం పొద్దున లేవగానే అసలు పని హడావిడిలో పడి చాలా హడావిడిగా ఉంటాం. అయినప్పటికీ కూడా ఇంత పొద్దున ఇంత ఉదయకాలం సమయంలో రవాణా గారు, స్వరూపక్క గారు పిలవడం వల్ల ఇంతమంది వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆడవాళ్ళు తలుచుకుంటే అసాధ్యం అనేది ఏది లేదని నాకు మన జనాలను చూస్తే అర్థమవుతుంది. అందరం ఇదే విధంగా ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కలిసి పనిచేద్దామని కోరుకుంటున్నాను. ఈ రోజైతే నాకైతే రవాణా గారికి మరొకసారి ఇంతమందిని కూడబెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా మునుముందు చాలా చేయాలని కోరుకుంటున్నాను. మీకు ఎప్పటికి కూడా మేము అందుబాటులో ఉంటాము. ఏదైనా చేయాలన్నా ఏం చేయాలన్నా ఇప్పుడు ఇంతకుముందు చేసిన ప్రోగ్రాంలో కూడా నాకు మాధవ అక్కని కానీ సునీత అక్కని కానీ చూస్తే చాలా సంతోషం అనిపించేది. ఎందుకంటే వీళ్ళు లేడీస్ ప్రోగ్రామ్ అంటేనే చాలా ముందుకొచ్చి చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. అదేవిధంగా ఈరోజు మన స్వరూపక్క రవీణ గారు కూడా అలాగనే చేసిర్రు. ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. ఏ చిన్న ప్రోగ్రామ్ అయినా కూడా తప్పకుండా మమ్మల్ని పిలవండి, మేము వెంటనే ఉంటాము, మీకు ఎప్పుడు సహకరిస్తూనే ఉంటామని తెలియజేసుకుంటున్నాను. రవాణా గారికి, స్వరూపక్క గారికి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎందుకు అంటే మన సంస్కృతిలో ఒక భాగమైనటువంటి గోరింటాకు, ఆషాఢం, ఈ గాజుల పండుగని మర్చిపోతున్న మన సాంప్రదాయాన్ని ఈ రోజు తీసుకొచ్చి మొదలుపెట్టి మళ్ళీ ఓల్డ్ is gold అంటారు కదా, అట్లానే ఇప్పుడు మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి చేసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గాజులు, పసుపు, కుంకుమ, గోరింటాకు. ఇప్పుడు నా కొడుకు సురేంద్ర గారు చాలా వివరంగా మన ఆడవాళ్ళ కంటే ఎక్కువగా చెప్పారు. మనం ఇంకా ఎక్కువ చెప్పి మీ సమయాన్ని కూడా నేను ఎక్కువ తీసుకోదలుచుకోలేదు. ఇప్పుడు మన కుటుంబ వ్యవస్థ ఎలా ఉంది అని అంటే, పెళ్ళైన తర్వాత వారం రోజులకి అత్త నుంచి వేరైపోయి సంసారం, వేరే సంసారం పెట్టి ఫ్రీడమ్ కావాలని కోరుకునే రోజులు. అలాంటి రోజులు పోయి మళ్ళీ మన కుటుంబ వ్యవస్థ బలంగా ఉండి ఇలాంటి పండుగలు, ఇలాంటి సాంప్రదాయాలు మన పిల్లలకి, మన కోడళ్ళకి, మన మనుమళ్ళకి, మనుమరాళ్ళకి గుర్తు చేస్తూ ఈ ప్రోగ్రామ్ని దశ దిశలా వ్యాపింపజేస్తూ మొదలుపెట్టిన ఫస్ట్ ఈ వార్డులోనే 10, 11 రంగంపల్లిలోనే మొదలుపెట్టారు. ఇది పెద్ద ఎత్తున peddapalli, కరీంనగర్ జిల్లాలకు, అన్ని జిల్లాలకు విస్తరించి మన వ్యవస్థ ఇంకా బలంగా ఉండి మనం మర్చిపోతున్న మన సాంప్రదాయాన్ని మళ్ళీ గుర్తు చేస్తూ చేసినటువంటి మరొకసారి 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 రవి దంపతులకి ఎప్పటికీ నా ఆశీస్సులు. సంవత్సరం పాప దగ్గర నుంచి 70-80 సంవత్సరాల అవ్వల వరకు వచ్చారు. అంటే దేనికోసం? గోరింటాకు, పసుపు, కుంకుమ మొన్న మాట్లాడుకున్నాము. దీనికోసం మహిళలు ఎక్కడికి ఎంత దూరమైనా వెళ్తాము అని. అట్లానే మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, నేను రవి విత్ your permission ఈ ప్రోగ్రామ్ మీరు ఏర్పాటు చేసినందుకు నిన్ను కన్న మీ అమ్మ మా అత్త ఇక్కడే ఉన్నారు. అమ్మ మీరు కూడా ఒక్కసారి స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నా అమ్మ. ఎందుకు అంటే తమ్ముడు ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ చేసిండ్రు, మీరు కూడా అందరికీ తెలియ సన్మానం కాదు, అమ్మకి సన్మానం జరగాలి. ఎందుకు అని అంటే ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసిన రవికి ఆలోచన ఇచ్చి తనని కన్న తల్లి అయినందుకు తనకి మనం ఈరోజు సన్మానం చేసుకోవాలి. మీరు ఒక్కటే ఈ విషయం నేను ఒక్కటే చెప్పదలుచుకున్న ఈ వేదిక మీద, ఏదో మనం చేస్తున్నాము, రవణ పిలిచిండు, స్వరూపక పిలిచింది, మనకు వచ్చినప్పుడు గాజులు, పసుపు, కుంకుమ, గోరింటాకు తీసుకుంటున్నాము అనేది కాదు. ఈ సాంప్రదాయాన్ని మనం మర్చిపోయిన మన ఇంట్లో ఎప్పటికీ గుర్తు పెట్టుకొని ప్రతి సంవత్సరము ఇదే విధంగా జరుపుకోవాలి. ఒక వేదిక మీద కలిస్తే అందరం ఒక వేదిక మీద జరుపుకుంటారు. లేదు మీ కుటుంబాలలో మీ కుటుంబాలన్నీ కలుస్తాయి, ఒక పండుగ వస్తుంది, ఆ పండుగ అందరం కలుస్తాం. తొలి ఏకాదశి మనకి ఆషాఢంలో వచ్చే మొట్టమొదటి పండుగ. ఆ పండుగలో ఫస్ట్ మన కుటుంబ వ్యవస్థ బలంగా ఉండాలి. మన కుటుంబము ఇట్లాంటి చిన్న పండుగ చేసుకున్నప్పుడు గాజులు, బొట్టు, పసుపు, కుంకుమ పెద్ద వేల ఖర్చు అయ్యేది కాదు మనకి. మన వాళ్ళని పిలుచుకొని మనము మన పిల్లల్ని, మన కోడళ్ళని, కూతుర్లని, అత్తల్ని, మామల్ని అందరిని పిలుచుకొని చేసుకునే చిన్న పండుగ. దీంట్లో ప్రేమలు ఆప్యాయతలు అనేది పెరుగుతుంది. ఖర్చు విషయం పక్కన పెడితే సాంప్రదాయం అనేది మనం వాళ్ళకి గుర్తు చేస్తాము. మనం చేసే ప్రతి పని ఇప్పుడు పిల్లలు పుట్టిన సంవత్సరంలో పిల్లలు కూడా మన ప్రతి విషయం గమనిస్తున్నారు. ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు, ఇది ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళు ఇక్కడ చూస్తారు. వాళ్ళు రేపు వాళ్ళు నలుగురు కూర్చొని దీన్నే ఫాలో అవుతారు. అంటే మనం మర్చిపోయిన సాంప్రదాయాన్ని మళ్ళీ మనం గుర్తు చేసుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని మర్చిపోకుండా మనందరం ఇక్కడ కలిసినందుకు రవి దంపతులకు మన ఆశీస్సులు అందరికీ ఇస్తూ ఈ పండుగ విజయవంతం చేసి మన కుటుంబాల్లో కూడా మనం చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకుందాం, అందరం కలిసి జరుపుకుందామని హామీ ఇస్తూ.